ఎన్నికల సమయంలో ప్రజలకు హామీలివ్వడం, అధికారంలోకి వచ్చాక ఆ హామీలను పట్టించుకోకుండా గాలి కుదిలేయడం నేటి రాజకీయాల్లో మనం చూస్తూనే ఉంటాం. అయితే అలాంటి రాజకీయాలకు దూరంగా ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చాలనుకునే నాయకులు కొందరే ఉంటారు. అలాంటి అరుదైన నాయకుల్లో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముందు వరుసలో ఉంటారు. ఎన్నికలకు ముందు గడప గడపకు వెళ్లి ప్రజల కష్టాలను తెలుసుకున్న ఆయన అధికారంలోకి రాగానే ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చుకునేందుకు ఏకంగా 105 శంకుస్థాపనలు ఒకే రోజు చేసేందుకు సిద్ధమయ్యారు. మార్చి 9వ తేదీన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ సరికొత్త చరిత్ర లిఖించబోతున్నాడు కోటంరెడ్డి. కోటంరెడ్డి హామీ ఇచ్చాడంటే ఆ పని పూర్తయినట్టేనని రూరల్ ప్రజల నమ్మకం. అందుకే వారి నమ్మకాన్ని ఆయన ఎప్పుడూ వమ్ము చేయలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 9 నెలల్లోనే ఎన్నో అభివృద్ధి పనులను ఇప్పటికే పూర్తి చేశారు. ఇప్పుడు తాజాగా మరొక 105 పనులకు శంకుస్థాపనలు చేసేందుకు ప్లాన్ చేశారు. ఒకే రోజున ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు ప్రారంభం కావడం భారతదేశ చరిత్రలో ఎన్నడూ జరగలేదు. ఉదయం 6 గంటల నుంచే ఈ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన సోదరుడు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి సిద్ధమయ్యారు. 51 చోట్ల శంకుస్థాపనల్లో శ్రీధర్ రెడ్డి, మరొక 54 చోట్ల గిరిధర్ రెడ్డి ఈ శంకుస్థాపనల్లో పాల్గొనేలా ప్లాన్ చేశారు. అయితే కేవలం శంకుస్థాపనలతో సరిపెట్టకుండా ఆ పనులను 60 రోజుల్లో పూర్తి చేసేలా కోటంరెడ్డి చర్యలు తీసుకుంటున్నారు. టెంకాయ కొట్టగానే సరిపోదని, ఆ పనులు పూర్తయితేనే ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చినట్టని కోటంరెడ్డి బలంగా నమ్ముతారు. అందుకే ప్రతి శంకుస్థాపనలో ఈ విషయాన్ని పదే పదే గుర్తు చేస్తారు. పనులు పూర్తయ్యే వరకు ఆయనే స్వయంగా పర్యవేక్షిస్తారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రజల కోసం పడే కష్టానికి సీఎం చంద్రబాబు కూడా సహకారం అందిస్తూ ఉండడంతో రూరల్లో అభివృద్ధి మరింత జోరందుకుంది. కేవలం 9 నెలల్లోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి పనుల కోసం 191 కోట్ల నిధులు మంజూరు చేశారు చంద్రబాబు. కోటంరెడ్డిని మరింతగా ప్రోత్సహిస్తున్నారు. ప్రారంభించిన పనులన్నీ 60 రోజుల్లోనే పూర్తి చేసి ప్రజల చేతే ఘనంగా ప్రారంభోత్సవాలు చేసేందుకు కోటంరెడ్డి పనిచేస్తున్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని రాష్ట్రానికి ఆదర్శంగా నిలిపేలా అడుగులు వేస్తున్నారు.
ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతిష్టగా తీసుకోవాలని, ఎందుకంటే తొలి కార్యక్రమం 9వ తారీఖు కాబట్టి 105 శంకుస్థాపనలో గిరి చెప్పినట్టు ప్రతి ఇంటికి వెళ్ళి ఆహ్వానించాలని చెప్పని, ఆ సమయం పాటించాలని, ఎక్కడా బొకేలు, శాలువాలు, ఫ్లెక్సీలు వద్దు, టెంకాయలు కూడా వద్దు, కాస్త వేగవంతంగా మీరు పంపించేసినట్లయితే నెక్స్ట్ ప్రాంతానికి పోతాం. ఆ పనులు కూడా దగ్గరుండి పర్యవేక్షించండి. వాటితో పాటు ఇంకా ఇంకా మీ డివిజన్లో ఏదైనా అభివృద్ధి పనులుంటే వెంటనే కాగితం రాసి ఈరోజు, రేపో, ఎల్లుండో, వారం తర్వాత, 10 రోజుల తర్వాత సుబ్బన్న దగ్గర ఇవ్వండి. వాటిని కూడా జూలైలో శాంక్షన్ చేయించి పూర్తి చేయించే బాధ్యత నాదని మనం చేస్తాం.
Vihar speciality hospital Nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Vihar speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.